ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని మంత్రి సత్యప్రసాద్ ప్రారంభించారు. తొలి విడతలో భాగంగా ఇరవై ఆరు జిల్లాలోని ప్రధాన కార్యాలయాల్లో ఈ విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు.
ఆఫ్ డూయింగ్ థింగ్స్ అనేది చేస్తూ ఉన్నాం. అలాగే స్టాంపుల లభ్యత అవ్వచ్చు, లేకపోతే స్టాంప్ డ్యూటీ ఎంత ఉంది, దాని రిజిస్ట్రేషన్ ఫీ ఎంత, అన్నీ కూడా ముందుగానే అవగాహన తెలుసుకుని ముందుగానే కట్టే విధంగా కూడా ఇవన్నీ కూడా అంటే మల్టిపుల్ మాడ్యూల్స్ పెట్టి చేసి చేసినటువంటి పరిస్థితి తప్పకుండా ఇది ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో లేకపోతే భూమి ఓనర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, రిజిస్ట్రేషన్తో పాటు అభివృద్ధిలో కూడా ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి మొన్న కూడా ఇక్కడే కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా నాలా విషయం కూడా చెప్పారు. ఏదైతే పంతొమ్మిది వందల అరవై మూడు యొక్క నాలా యాక్ట్ని ఎన్నోసార్లు పలుమార్లు మార్చారు. రెండు వేల ఆరులో మార్చారు, రెండు వేల పన్నెండులో మార్చారు, పద్దెనిమిదిలో మార్చారు, ఇరవై ఒకటిలో మార్చారు. వివిధ ప్రభుత్వాలు వచ్చినప్పుడు వివిధ రకాలుగా పెట్టి కొందరు తీసుకుని చేశారు, కొందరు తీసుకోకుండా చేశారు, ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి ఉన్నాయి. తప్పకుండా నాలాని కూడా అంటే ఇన్ని స్టెప్స్ ఆఫ్ క్లియరెన్స్ ఉండకూడదని చెప్పేసి, ఎందుకంటే is of doing బిజినెస్కి మారు పేరు ఈ ప్రభుత్వం కాబట్టి అలాంటి అడ్డంకులు లేకుండా ఇంకొక టైర్ ఆఫ్ పర్మిషన్స్ లేకుండా నాలాని కూడా రాబోయే రోజుల్లో అంటే జియోంలో పెట్టాము, జియోంలో రేపు జియోంలో డిస్కస్ చేసి యాక్ట్ మా అమెండ్మెంట్ చేయాలి కాబట్టి మేము మా స్పెషల్ సిఎస్ గారు అందరూ డిస్కస్ చేసి నాలా ఎలా తీసేసి అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, దాన్ని తొలగించి దాని దాని ప్లేస్లో ఏదైనా నామినల్గా single time one time development ఛార్జెస్లో పెడతాం తప్ప నాలా అప్రూవల్ కోసం వీళ్ళ ఆఫీసుల చుట్టూ తిరగకూడదని చెప్పేసి ఒక ఆలోచనతో గౌరవ అంటే ఒక ప్రోయాక్టివ్ ప్రోగ్రెసివ్ గవర్నెన్స్కి నిదర్శనం అది. అంటే నాలా అప్లై చేసుకోవాలా, వాళ్ళ ఆఫీసు చుట్టూ తిరగాలి, అది రాకపోతే మళ్ళీ ఇంకో ఆర్డీఓ ఆఫీస్కి పోవాలి, అక్కడికి పోయి చెప్పుకుని ఇన్ని ఇబ్బందులు పడకూడదు అని చెప్పేసి విషయంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ డెసిషన్ తీసుకున్నారు. ఏదైతే నాలా పెండింగ్ ఉందో రెండు వేల ఆరు నుంచి కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, వాళ్ళ మీద కూడా నేను చెప్పాను మా అధికారిని అధికారులు స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాను. అప్పటి నుంచి పెండింగ్ ఉన్నాయన్నీ కూడా వన్ టైం సెటిల్మెంట్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక అవకాశం కల్పించారు. ఏ రోజునైతే ఆ పెండింగ్ ఉందో ఆ రోజు ఉన్నటువంటి ఫీజే మాకు కట్టమని చెప్పాము, ఎక్కడ కూడా పెనాల్టీ కూడా అవసరం లేదని చెప్పాము. దానికి కూడా మొత్తం రూల్స్ అన్నీ కూడా మేము రిలీజ్ చేస్తాం త్వరగా. తప్పకుండా నాలా ఏదో పెండింగ్ ఉందో అందరూ కట్టుకుని ఏదైతే ప్రభుత్వం గైడ్ లైన్స్తో వస్తుంది, ఎందుకంటే గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తామో నూతన పాలసీ మీద జీఎంలో కూడా డిస్కస్ చేసి అంటే ప్రజలకి బిజినెస్ మ్యాన్కి ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి లక్ష్యంతోనే పనిచేస్తూ ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఏదైతే ఇవాళ చూసాం మనం ఒక పేపర్లో, పోయిన లక్ష పోయినసారి కంటే కూడా ఎనిమిది వందల కోట్లు తక్కువ వచ్చింది రిజిస్ట్రేషన్ శాఖ అని. తప్పకుండా డబ్బు కోసం వెనకపడి, రెవెన్యూ కోసం వెనకపడి ఈ ప్రభుత్వం ఇబ్బంది పెట్టి పేదలకు ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. గత ప్రభుత్వం ఎలాంటి అరాచకాలకు వెళ్ళిందో మనం చూసాం. భూమి విషయాల్లో అన్ని వివాదాలు, దొంగ భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవటం, అలాగే ఎవరి భూమి పెడితే ఇంకోరు చేయటం, ఈ రోజు గ్రీవెన్స్ ఇన్ని లక్షలు వస్తున్నాయంటే గత ప్రభుత్వం యొక్క వైఫల్యం. చంద్రబాబు నాయుడు గారు పారదర్శకంగా చేయాలి, తప్పకుండా ఎక్కడ కూడా భూ వివాదాలు లేకుండా అన్ని గ్రీవెన్స్ సాల్వ్ చేయాలి అని చెప్పేసి ప్రతిరోజు ప్రతి వారం ఒక రివ్యూ పెట్టుకుంటా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం గ్రీవెన్స్లో అరవై డెబ్బై శాతం కేవలం ల్యాండ్ రిలేషన్ రిలేటెడ్ వస్తూ ఉన్నాయి. అలాంటి రాకుండా ఉండటం కోసమే ఎన్ని రిఫార్మ్స్ చేస్తున్నాం, డిజిటలైజేషన్ చేస్తున్నాం. ఈరోజు స్లాట్ బుకింగ్స్తో పాటు అది క్యూఆర్ కోడ్ ద్వారా చేసుకునే విధంగా గత ప్రభుత్వం అన్నీ ఇప్పుడు ఫ్రీ హోల్డ్ చేశారు. ఫ్రీ హోల్డ్లో కూడా అన్ని ఇన్సైడ్ ట్రేడింగ్ చేసుకుని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈరోజు మేము ఫ్రీ చేస్తే మొత్తం దాని ఎనిమిది వందల కోట్లు కాదు, దానికంటే డబుల్ ట్రిపుల్ వస్తాయి మాకు. కానీ పారదర్శకంగా చేయాలి, పేదలకు న్యాయం జరగాలి, ఎవరికి న్యాయంగా హక్కు వాళ్ళకి హక్కు హక్కు కల్పించాలి లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప డబ్బుల కోసం గడ్డి తినే ప్రభుత్వం ఇది కాదు. తప్పకుండా రెవెన్యూ మెరుగుదల ఉంటుంది, గత ప్రభుత్వం కంటే మెరుగుదల ఉంటుంది. కానీ అది న్యాయపరంగా ప్రజ ప్రజల శ్రేయస్సు కోరే విధంగా ఉంటుంది, వ్యాపారస్తుల యొక్క శ్రేయస్సు కోరే విధంగా ఉంటుంది. అందుకనే నాలా అయితే ఇది కూడా, ఎందుకంటే మేము అభివృద్ధి కోరుతా ఉన్నాం, ఉద్యోగాలు కోరుతా ఉన్నాం. ఈ కన్వర్షన్ల మూలంగా లేట్ అవుతూ ఉంటే అభివృద్ధి ఆగిపోతూ ఉంది, ఇండస్ట్రీలు రావటం ఆగిపోతూ ఉన్నాయి, కన్స్ట్రక్షన్లు ఆగిపోతూ ఉన్నాయి. అందుకని దానికి ఏం పెడితే బాగుంటుంది, వాళ్ళకి ఎలా ఉంటుందని చెప్పేసి అందరితో కూడా డిస్కస్ చేసి ఇలాంటి రిఫార్మ్స్ తీసుకో తీసుకొస్తా ఉన్నాం. తప్పకుండా జియోఎంలో కూడా ఇవన్నీ డిస్కస్ చేసి ఒక మంచి పరిపాలన మనకి రెవెన్యూ డిప ల్యాండ్స్ డిపార్ట్మెంట్లో, అలాగే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ రెండు కూడా ఒక సులభతరమైన is of doing things లాగా చేసి చేసే దిశగా తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అలాగే అందరినీ కూడా స్టేక్ హోల్డర్స్ చేసి ఎవరైతే ఉన్నారో బిల్డర్స్ కానీ వీళ్ళు కానీ ఓనర్స్ కానీ అందరినీ కూడా స్టేక్ హోల్డర్స్ చేసుకుని ముందుకు సరళీకరమైనటువంటి వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయడానికి తప్పకుండా మేమందరం కూడా తోడ్పడుతూ ఉంటాం. అందరికీ కూడా ప్రత్యేకంగా ముఖ్యంగా మా పత్రికా సోదరులందరూ కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు. అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసినందుకు మా స్టాఫ్ అవ్వచ్చు, అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా కృతజ్ఞతలు. Thank you. అంతే కదా,
అంతే సార్, అంతే సార్.
టెక్నికల్ టెక్నికల్గా ఇబ్బందులు ఏం లేకుండా రేపటి నుంచే ఉంది, ఇవాళ నుంచి అందుబాటులో ఉండదు.
ఆగుతారు
ఇవాళ నుంచి twenty six districts head క్వార్టర్స్లో స్టార్ట్ అయిపోయింది బ్రదర్. తప్పకుండా ఈ రెండు వందల ఇరవై ఆరు రిజిస్టర్ ఆఫీసులో మీకు ఇది త్వరలో రాబోతా ఉంది, తప్పకుండా చేస్తాం. ఫెసిలిటీస్ కూడా ఎన్హాన్స్ చేస్తూ ఉన్నాం. రెండు వందల తొంభై ఆరు ఏదైతే మంచి is of doing things చెప్పేది అట్లా దాంట్లో భాగంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఇంతకుముందు చూసిన రిజిస్టర్ ఆఫీస్లో వాటర్ కూడా ఉండేది కాదు. వాటరు ఇలాంటి వ్యాపారవేత్తల అనుసంధానంతో రెండు వందల ఇరవై తొంభై ఆరు రిజిస్టర్ ఆఫీసులో వీల్ చైర్స్, ఎందుకంటే వృద్ధులు కూడా వస్తూ ఉన్నారు, వాళ్ళు వీల్ చైర్స్ వాళ్ళు లేనటువంటి పరిస్థితి. వీల్ చైర్స్ కూడా దగ్గర నుంచి కూడా ఏదైతే మైన్యూట్గా ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఒక మంచి సర్వీస్ ఇచ్చే ఓరియంటెడ్ తప్పకుండా చేస్తాం. సిఎస్ఆర్లో కూడా చేస్తాను, గవర్నమెంట్ తరపు నుంచి కూడా చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ మూడ్లో తీసుకెళ్తాం.
ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో చాలా చోట్ల ఈ కరప్షన్ వ్యవహారం మన విజయవాడలోనే రెండు మూడు మీకు తెలిసే ఉంటుంది. డైరెక్టర్ కూడా చూశారు మీరు, క్యాష్ డైరెక్టర్ దీని మీద రిపీటెడ్గా వస్తున్నాయి. ప్రజలు పడే ఇబ్బందులు మెయిన్ ఇందాక మీరు చెప్పింది ఇదే, భూ సంస్కరణలు, రెవెన్యూ రోజు ఇబ్బందులే. ఈ పేషెంట్లను కొంతమంది బయట కూర్చుంటున్నారు, మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు జనరల్. దీని మీద ఏం చెప్పదలుచుకున్నారు?
తప్పకుండా మాకు నోటీస్కి వచ్చినవన్నీ కూడా సివియర్ యాక్షన్ తీసుకుంటా ఉన్నాం. మీరు చూస్తూనే ఉన్నారు. నాకు తెలిసి ఇన్ని కరప్షన్ ఫైల్స్ కానీ ఇన్ని కరప్షన్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళంతా ఫైల్స్ కూడా వచ్చే ఎక్కువ కూడా మా డిపార్ట్మెంట్లో ఉంటుంది. ఎందుకంటే అది అలాంటి వ్యవస్థ కాబట్టి అది చాలా పగడ్బందీగా భయం భయం ఉండే విధంగా మేము కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా చేస్తూ ఉన్నాం కాబట్టి తగ్గినాయి అనుకుంటా ఉన్నాం. గతంలో కంటే, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కంటే కూడా చాలా తగ్గినాయి అనుకుంటున్నాం. అది జీరోకి తీసుకెళ్ళడం కూడా మా ప్రయత్నం చేస్తాం. మీరు సహకరించండి, ఎక్కడ ఉంటే కూడా చెప్పండి, తప్పకుండా యాక్షన్ తీసుకుందాం.
చెప్పలేదు. ఇప్పుడు ఈ ఈ సిస్టమ్ కూడా, this system దీని వలన కూడా ఇప్పుడు రిఫార్మ్స్ వన్ బై ఇప్పుడు.
కరప్షన్.